అందరికీ నమస్కారం. ఇప్పుడు కారకో భావనాశాయ ఈ జ్యోతిష్య శాస్త్రంలో చాలా వరకు మిస్అండర్స్టాండ్, తప్పు అర్థం చేసుకునే దానిలో ఈ కారకో భావనాశాయ కూడా ఒకటి. అంటే ఇందులో ప్రతిసారి జ్యోతిష్కుడిదే తప్పు ఉందని చెప్పి మనం చెప్పలేము. అంటే ఒక్కొక్కసారి జ్యోతిష్కుడు సగమే చెప్పచ్చు, దానికి వేరే సైడ్ కూడా ఉంది. ఈ సైడ్ ఈ సైడ్ ఎలా ఉంటుందో ప్రతిదాన్ని మనం రెండు సైడ్స్ నుంచి చూడాలి. ఆ వేరే వైపు ఆ వినేవాళ్ళు సగమే వినొచ్చు, లేకపోతే నాకు ఇంతకన్నా అవసరం లేదు అనే భావంలో ఆ వినేవాళ్ళు కూడా ఉండొచ్చు. ప్రతిసారి జ్యోతిష్కుడే సగం చెప్పాడంటే, ప్రతిష్కుడే జ్యోతి తప్పు చెప్పారంటే ఆ జ్యోతిష్కుడు ఏమీ రాదండి అనడం కూడా ప్రతిసారి కరెక్ట్ కాదు. ఇలాంటి ఇందువల్ల జ్యోతిష్యం అంటే రకరకాల అపోహలు జనాల్లో ఉన్నాయి. వీటిల్లో ఒకటి కారకో భావనాశాయ. అంటే కారకుడు తన సంబంధించిన ఆ భావంలో ఉంటే ఆ భావానికి వ్యతిరేకంగా వర్క్ చేస్తాడా, ఆ భావాన్ని నాశనం చేస్తాడా అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ప్రతి గ్రహానికి మన దగ్గర తొమ్మిది గ్రహాలున్నా ఈ డిస్క కారకో భావనాశాయ కాన్సెప్ట్లో మనం రాహుకేతువుని వదిలేస్తున్నాం. రాహుకేతువుల తర్వాత నేను వీడియో ఒక సెషన్ విడిగా చేస్తాను. ఇందులో ఏడు గ్రహాలనే మనం చర్చించుకోబోతున్నాం, మిగిలిన రాహుకేతువులు తప్ప. ఓకే, అయితే ఇప్పుడు ఒక్కొక్క గ్రహానికి ఎన్నో కారకత్వాలు ఉన్నాయి. కొన్ని వందల కారకత్వాలు ఒక్కొక్క గ్రహానికి ఇచ్చారు. మనకి తెలిసేది కొన్ని ఒకటి ఒకటి మాత్రమే మనకి తెలుసు, ఒకటి రెండు మాత్రమే మనకి తెలుసు ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి కానీ ఒక్కొక్క భావానికి కానీ కొన్ని వందల కారకత్వాలు ఉన్నాయి. ముప్పై మొత్తం రెండు టోటల్గా తీసుకుంటే ముప్పై రెండు వేల కారకత్వాలు ఉన్నాయి. గ్రహాలు భావకారకత్వాలు మొత్తం తీసుకుంటే దగ్గర దగ్గరగా ముప్పై రెండు వేలు వస్తాయి. అవి ముప్పై రెండు వేలు మనకు అనవసరం, ఓకేనా? మనకు అవసరమైన సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడుకుందాం. ఇది కా ఈ ఎన్నో కారకత్వాలతో సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఎన్నో కారకత్వాలు ఉన్నాయి. ఆయన రక్తానికి కారకుడు అవుతాడు, ప్రధా దేశాధ్యక్షుడికి ఆయనే కారకుడు. ఈ రకంగా ఎన్నో కారకాలు కారకత్వాలు ఆయనకున్నా కానీ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని ఆయనే రిప్రజెంట్ చేస్తాడు. ఇలా ఎన్నో కారకత్వాలు ఆయనకి చెప్పబడి ఉన్నా కానీ ఆయనకి ఇచ్చిన ప్రధాన కారకత్వం ఒకటే, రెండున్నాయి లేకపోతే ఆత్మకారకుడు, తండ్రి కారకుడు. ఈ రెండు కారకత్వాలు ఆయనకి ప్రధాన కారకత్వాలుగా మనం చెప్పచ్చు.
అంటే ఇప్పుడు ఆత్మ ఆత్మని రిప్రజెంట్ చేసే భావం తను భావం, తండ్రిని రిప్రజెంట్ చేసే భావం తొమ్మిదో భావం. కొంతమంది పదని కూడా అంటారు, మనం తొమ్మిది మాట్లాడుకుంటున్నాం. అంటే సూర్యుడు ఒకటో దానిలో కానీ తొమ్మిదో దానిలో కానీ ఉంటే ఆయన కారకత్వాలన్నింటినీ నాశనం చేస్తాడా? కాదు. ఇక్కడ మనం మాట్లాడుకున్నది ఆయన ప్రధాన కారకత్వం గురించి. ఆత్మ కానీ, ఆత్మకారకుడైనా కానీ, తండ్రి కారకుడైనా కానీ, పితృకారకుడు. సూర్యుడు ఇప్పుడు కూడా కారకో భావనాశాయగా వర్తించడు. ఒకటో భావంలో ఉన్నా తొమ్మిదో భావంలో ఉన్నా కానీ ఆయన ఎప్పుడూ కారకో భావనాశాయ కాడు. ఇలాగే నాలుగో భావానికి, చతుర్థ భావానికి చంద్రుడు కారకుడు. వేరే గ్రహాలు కూడా ఉండి ఉండవచ్చు, కానీ చంద్రుడు కారకుడు ప్రధానంగా. ఆయనకి తల్లిని రిప్రజెంట్ చేస్తాడు, మాతృకారకుడు ఆయన. వేరే కారకత్వాలు కూడా ఉండొచ్చు, నేను మాతృకారకత్వం, ఆయన ప్రధాన కారకత్వం మాతృకారకత్వం. అలాగే చంద్రుడు చతుర్థంలో స్థితమై ఉంటే మాతృనాశకుడు అవుతాడు ఆ పుట్టిన వ్యక్తి? ఎంత మాత్రం కాదు. సూర్యుడు చంద్రుడు వీళ్ళు ఇద్దరు ఎప్పటికీ కూడా కారకో భావనాశాయ కాదు, ఎప్పటికీ కాదు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు. ఇలాంటిదే శని. శని కూడా చాలా కారకత్వాలు ఉన్నాయి, కానీ శనికి ఇచ్చిన ప్రధాన కారకత్వం ఆయుష్ కారకత్వం. ఆయుష్ కారకుడు ఆయన. ఆయుష్ని చూసే స్థానం అష్టమ స్థానం. శని కనుక అష్టమంలో ఉంటే ఆయుష్ నాశకుడు అవుతాడా? ఇది కూడా ఎంత మాత్రం కాదు, ఇది కూడా అబద్ధమే. ఈ విశ్వాసం కూడా తప్పుడు విశ్వాసం. ఇప్పుడు దాకా మనం ముగ్గురిని ఎగ్జామ్ చేసేసాం, సూర్యుడు, చంద్రుడు, శని. వీళ్ళు ముగ్గురు ఎప్పటికీ కూడా కారకో భావనాశాయ కాదు, ఎప్పటికీ కాదు, ఇప్పటికే కాదు, ఎప్పటికీ ఇక ముందు కాదు, ఇప్పుడు కాదు, ఇన్ ఫ్యూచర్లో కూడా కాదు. ఇంకా మిగిలిన నలుగురు. బుధుడిని తీసుకుందాం. బుధుడికి చక్కర రకరకాల కారకత్వాలు ఉన్నాయి. ఆయన మన విజ్ఞానానికి కారకుడు, మన మెమొరీకి ఆయనే కారకుడు. ఇలాగ రకరకాల కారకత్వాలు ఆయనకు అప్పచెప్పారు. మన వాక్కుకి ఆయనే కారకుడు. మన ఇంటి ముందరకు వచ్చే న్యూస్ పేపర్ బాయ్ మెర్క్యూరీ కారకుడు. ఇలాంటి కారకత్వాలు కూడా మెర్క్యూరీ చారికి చాలా అప్పచెప్పారు. కానీ మెర్క్యూరీకి ఉన్న ప్రధాన కారకత్వం మన వృత్తి. అంటే ఈ బుధుడు కనుక దశమ స్థానంలో ఉంటే ఆ వ్యక్తి ప్రొఫెషన్ సర్వనాశనం అయిపోయినట్టేనా? కాదు, ఇది కూడా కాదు.
ఎప్పటికీ కూడా ఇక్కడ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ కూడా జ్యోతిష్యం వినడానికి వచ్చిన వాళ్ళకి స్థూలంగా మాత్రమే అవసరం, వాళ్ళకి సూక్ష్మ పరిశీలన వాళ్ళకి అవసరం లేదు. కానీ జ్యోతిష్యాన్ని పరిశీలించే పరిశీలించిన ఆ పరిశీలన చేస్తున్న వ్యక్తి మాత్రం చార్ట్ని మాత్రం సూక్ష్మంగా సూక్ష్మ దృష్టితో పరిశీలించాలి. చెప్పేటప్పుడు మాత్రం స్థూల దృష్టితో చెప్పాలి. ఓకే, ఇప్పుడు దశమ భావంలో బుధుడు ఉంటే ఆయన కారకో భావనాశాయ. ఇది కొంతవరకు నిజం, కానీ ఎప్పుడు పూర్తిగా నిజమవుతుంది? ఇక్కడ మనం కొంచెం ఈ జ్యోతిష్యాన్ని పరిశీలించే వ్యక్తి, చార్ట్ని పరిశీలించే వ్యక్తి, కుండలిని పరిశీలించే పరిశీలించే వ్యక్తి ఇక్కడే కొంచెం సూక్ష్మ దృష్టితో వెళ్ళాలి. డి టెన్ చార్ట్, వర్గ చక్రాల్లో డి టెన్ చార్ట్ని కూడా సూక్ష్మ దృష్టితో పరిశీలించాలి. ఒకవేళ ఆయన ఆ దశాంశ చక్రంలో కనుక లగ్నంలో కనుక స్థితమై ఉంటే, ఇక్కడ ద కుండలిలో ద లగ్న కుండ కుండ లగ్న చార్ట్లో ఆయన దశమ స్థానంలో ఉండి అదే సమయంలో దశాంశంలో ఆయన లగ్నంలో కనుక స్థితమై ఉంటే అప్పుడు ఆయన కారకో భావనాశాయగా ప్రవర్తిస్తాడు వృత్తి విషయంలో. మిగిలిన విషయాల్లో ఏమీ ఎఫెక్ట్ చేయడు ఆయన. అది ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాడు అనేది చార్ట్ని బట్టి ఉంటుంది, ఇప్పుడుకిప్పుడు మాట్లాడే విషయం కాదు. అలాగే శుక్రుడు వివాహానికి కారకుడు, ఆయనకు కూడా వర్గచక్రం చూడాలి. వివాహానికి సంబంధించిన వర్గచక్రం నవాంశ చక్రం. ఒకవేళ కనుక శుక్రుడు కనుక కుండలి చార్ట్లో సప్తమంలో కనుక ఉండి అదే సమయంలో నవాంశ చక్రంలో కనుక ఆయన లగ్నంలో కనుక స్థితమై ఉంటే అప్పుడు మాత్రమే కారకో భావనాశాయ. ఏమేం పాడు చేస్తాడని తర్వాత విషయం అది చార్ట్ని బట్టి చూడాలి. ఇప్పటికిప్పుడు ఈ వీడియోలో చెప్పడానికి మాత్రం ఎంత మాత్రం కుదరదు. అలాగే బృహస్పతి గురుడు, ఆయనకి ఇచ్చిన ప్రధాన కారకత్వం భాతృకారకత్వం, సారీ క్షమించాలి పుత్రకారకత్వం. ఆయన లగ్న కుండలిలో కనుక పంచమ స్థానంలో స్థితమై ఉండి పంచమ స్థానంలో కనుక స్థితమై ఉండి అదే సమయంలో సప్తమాంశ చక్రంలో, అంటే మన సంతానాన్ని చూడడానికి సప్తమాంశ చక్రం కొంచెం సూక్ష్మదర్శిని అనమాట. దాన్ని అందులో కూడా లగ్నంలో కనుక స్థితమై ఉంటే అప్పుడు కారకో భావనాశాయ.
ఇలాంటిది బుధుడు, మన మార్స్, కుజుడు. ఈ కుజుడు కూడా ఆయనకి ఇచ్చిన రకరకాల కారకత్వాలు ఇచ్చారు. ఆయనకి ఇచ్చిన ప్రధాన కారకత్వం మన ఇంట్లో మన సో మనకన్నా తక్కువ వయసున్న సోదరులు, సోదరి మణులు ఎవరైనా సరే. చాలామంది సోదరులు అనుకుంటారు, సోదరి మణులు కూడా ఆయనే. ఈ డిస్కషన్ గురించి అట్లీస్ట్ అంటే ఆయన ఆయన సోదరి సోదర సోదరుల్ని కానీ సోదరి మణుల్ని కానీ మనం చూడాలి అనుకుంటే మనం తృతీయంలో చూస్తాం, తృతీయ భావంలో చూస్తాం. ఒకవేళ తృతీయ భావంలో కనుక కుజుడు ఉండి దీనికి సూక్ష్మదర్శిని డి త్రీ ద్రేకణ చార్ట్, అందులో కూడా ఆయన లగ్నంలో కనుక స్థితమై ఉంటే అప్పుడు మాత్రమే ఆయన కారకో భావనాశాయ. అంటే కారకో భావనాశాయ అంటే ఇప్పుడు అందరూ కూడా లగ్నంలో ఉంటే ఈయనకన్నా పుట్టిన తర్వాత పుట్టిన వాళ్ళందరూ చచ్చిపోతారని వాళ్ళ చావుకి కుజుడే కారణమని కారణమా కారణమని మనం భావించుకోవాలా? ఎంత మాత్రం కాదు. ఈయనే కనిష్ఠుడయ్యే అవకాశం ఉంది. ఈయన తర్వాత ఏజ్లో చిన్నవాళ్ళు ఉండకపోవచ్చు ఆ ఫ్యామిలీలో. ఉంటారా ఉండరా అని మళ్ళీ వేరే చార్ట్ని బట్టి చెప్పాలి. ఆయన ఏ చార్ట్ను ఆ చార్ట్ని బట్టే చూసి చెప్పాలి. సో ఈ రకంగా కారకో భావనాశాయ అనే కాన్సెప్ట్ని అప్లై చేస్తున్నప్పుడు మనకి సూక్ష్మ దర్శిని, సూక్ష్మమైన అతి సూక్ష్మమైన పరిశీలన కూడా మనం చేయాలి. మళ్ళీ చెప్తాను, సూర్యుడు, చంద్రుడు, శని వీళ్ళు కారక భావనాశాయ ఎట్టి పరిస్థితులను కాదు. బుధుడు దశమంలో కుండలి చార్టులో దశమంలో ఉండి దశాంశ చార్టులో కూడా లగ్నంలో ఉన్నప్పుడు, శుక్రుడు లగ్న కుండలిలో సప్తమంలో ఉండి నవాంశ కుండలిలో నవాంశ చక్రంలో లగ్నంలో ఉన్నప్పుడు, బృహస్పతి లగ్న కుండలిలో పంచమంలో ఉండి అదే సమయంలో సప్తమాంశంలో కనుక లగ్నంలో కనుక ఉన్నప్పుడు, అదే కుజుడు లగ్న కుండలిలో తృతీయంలో కనుక ఉండి అదే సమయంలో ద్రకాణ చాట్లో కనుక లగ్నంలో కనుక స్థితమై ఉంటే ఈ కాన్సెప్ట్, ఈ కారకో భావనాశాయ అనే ఈ కాన్సెప్ట్ని ఆ జ్యోతిష్కుడు మరింత సూక్ష్మంగా వెళ్ళి పరిశీలించాల్సి ఉంటుంది. మరింత సూక్ష్మంగా వెళ్ళి పరిశీలించి అప్పుడు ఫలిత దశ అంతర్దశల్ని బట్టి ఫలితాన్ని చెప్పాల్సి ఉంటుంది. దశ అంతర్దశ దాని మీద జరుగుతున్న గోచారం. మన లగ్న కుండలి గోచారం లగ్నం నుంచి చూసేది.
గోచారం అంటే చంద్రుడి నుంచి చూసేది. లగ్న గ్రహచార గోచారాలని దశ, లగ్న లగ్నం గోచారం, లగ్న కుండలి, గోచార కుండలి, దాంతోపాటు దశ, ఏ దశ నడుస్తోంది, ఆ దశ మీద ఎలాంటి ట్రాన్సిట్ ఇప్పుడు ఈ క్షణంలో నడుస్తోంది అనే దాన్ని బట్టి మనం ఒక ఫలితానికి అరైవ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ కారకో భావనాశాయ అనే కాన్సెప్ట్ని గుడ్డిగా అప్లై చేయకూడదు. ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఆ స్క్రీన్ మీద ఉంది కదా, ఫోన్ చేయండి. నమస్కారం.